ఇప్పుడున్న మన బిజీ లైఫ్కి అయితే అందరం కూడా స్నాక్స్ అయితే బయటే కొనుక్కుంటున్నాం కదా, ఇంట్లో ప్రిపేర్ చేయడం చాలా తక్కువ అయిపోయింది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే రెగ్యులర్గా స్నాక్స్ ప్రిపేర్ చేసి అయితే మాకు పంపించేవారు ఊరి నుంచి అయితే. సో నాకైతే అది గుర్తొచ్చింది, సరే నేను కూడా ఇంట్లోనే ట్రై చేద్దాము అని గోధుమ పిండితో అయితే బిస్కెట్స్ ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి. సో ఇది చాలా సింపుల్ అండి, ఒక టెన్ మినిట్స్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో వన్ గ్లాస్ గోధుమ పిండికి హాఫ్ గ్లాస్ అయితే షుగర్ పౌడర్ తీసుకుని మిక్స్ చేసుకోవాలి. అందులోనే ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ మిక్స్ చేసుకొని చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలి.
చపాతీ
ఇలా కలుపుకున్న దాన్ని అయితే నేను టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని ఇదైతే చపాతీలా రోల్ చేసుకోవాలి.
చపాతీ అంత సన్నగా అయితే చేసుకోకూడదు, కొంచెం థిక్గా చేసుకుంటేనే ఆ బిస్కెట్స్ అనేవి బాగుంటాయి.
రోల్ చేసుకున్నదైతే మనం ఇలా పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి, చిన్న చిన్న బిస్కెట్స్ లాగా. ఇలా డివైడ్ చేసుకున్నవన్నీ కూడా మరుగుతున్న ఆయిల్లో అయితే వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి.
మా
ఇదైతే మీడియం ఫ్లేమ్లోనే మీరు ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. ఫస్ట్ అయితే తీసిన వెంటనే అయితే బిస్కెట్ కొంచెం మెత్తగా ఉంటుంది, కానీ కొంచెం సేపు అయిన తర్వాత అయితే గట్టిగా అయితే అయిపోతుంది. ఇలాగ quick and healthy snack recipe అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching this video. Subscribe please.